అనంతపురం జిల్లా RAPTHADU నియోజకవర్గం ఆత్మకూరు మండలం వై కొత్తపల్లి గ్రామానికి చెందిన హరిజన హనుమంతు రైతు కూలీ సంఘం పార్టీలో జిల్లా కమిటీ నెంబర్గా, ఆత్మకూరు సిపిఎం పార్టీ రైతు కూలీ సంఘం కార్యదర్శిగా 20 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నాడు. ఈ సందర్భంలోనే 9/8/2024న అనంతపురం నగరానికి వచ్చి తిరిగి వెళ్తున్న సందర్భంలో రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి సవేర్ ఆసుపత్రిలో 3 రోజులుగా చికిత్స పొందుతూ 11/8/2024 తారీఖున మృతి చెందడం జరిగింది. 12/8/2024 సోమవారం సాయంత్రం 3 నుంచి 6 గంటల సమయంలో స్థానిక వై కొత్తపల్లి గ్రామం నందు రైతు కూలీ సంఘం పార్టీలో జిల్లా కమిటీ నెంబర్గా పనిచేస్తున్న వై కొత్తపల్లి గ్రామానికి చెందిన హరిజన హనుమంతు ఈరోజు ఆయన అంత్యక్రియలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఇండ్ల ప్రభాకర్, నాగరాజు, కిష్టప్ప రాయుడు, సిపిఐ ఉరవకొండ నియోజకవర్గం కార్యదర్శి జె మల్లికార్జున, ఆత్మకూరు సిపిఐ పార్టీ నాయకులంతా కూడా పాల్గొని మృతి చెందిన హరిజన హనుమంతు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఇండ్ల ప్రభాకర్ మాట్లాడుతూ, మృతి చెందిన రైతు కూలీ సంఘం హరిజన హనుమంతు పార్టీలో నిరంతరం యాక్టివ్గా ఉంటూ పార్టీ కార్యక్రమాలు ఆత్మకూరు మండలంలో నిర్వహించేవాడని, అటువంటి సందర్భంలో ఈ నెల 9వ తారీఖున జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందడం బాధాకరమని, భవిష్యత్తులో హనుమంతు కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఇండ్ల ప్రభాకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండలానికి చెందిన వివిధ పార్టీ నాయకులు కూడా పాల్గొని రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన రైతు కూలీ సంఘం నేత హరిజన హనుమంతుకు ఘనంగా నివాళులు అర్పించారు.
మా భూముల్లో వన్నోమయం.